హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈ రోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది, నడుము లూజ్ తక్కువ ఉంది, కానీ బాడీ చెస్ట్ అనేది ఎక్కువ ఉంది. అలాంటప్పుడు మనం సైడ్ జాయింట్ వైపుకి ఏమైనా చేంజెస్ చేయాలా, ఎలా వస్తుంది కుట్టు, తిన్నగా వస్తుందా వంకరగా వస్తుందా అనేది చాలామంది డౌట్ అండి. ఇప్పుడు చూడండి, ఈ బ్లౌజ్ అంతా కూడా మీకు కుట్టి చూపిస్తాను. మీకోసమే కటింగ్ వీడియో షూట్ చేసిన వెంటనే స్టిచ్చింగ్ కూడా వీడియో అనేది షూట్ చేశాను అనమాట. ప్లెయిన్ బ్లౌజ్ కదా, పైగా వీళ్ళకి హెవీ చెస్ట్గా ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ జారిపోయినట్టు ఉంటుంది. అందుకనే మనం కొంచెం దళసరిగా ఉన్న క్లాత్ను వేసుకోవాలి. ఫస్ట్ కింద నేను ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని ఆ తర్వాత వేరే కలర్ బ్లూ కలర్ క్లాత్ పెట్టుకున్నాను. నా దగ్గర క్లాత్ లేదనమాట. ఆ తర్వాత దళసరిగా ఉన్న క్లాత్ని పెట్టుకున్నాను. దీనివల్ల ఏంటంటే ఆ దళసరిగా ఉన్న క్లాత్ అనేది మధ్యలో ఉండిపోతుంది, పైన కింద కూడా మంచిగా వచ్చేస్తుంది అనమాట. మంచి నీట్గా ఉన్నది వస్తుంది. మనకి పైకి కనిపించేది కట్ చేసిన పీస్ పెట్టుకుని అడుగు భాగంలో నేను బ్లూ కలర్ క్లాత్ పెట్టాను కదా, అదేవిధంగా మధ్యలో దళసరిగా ఉన్న క్లాత్ ఉంటుంది అనమాట. అలా పెట్టుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. అయితే మీరు షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు ఫస్ట్ వచ్చేసి ఏ షేప్ అయితే మీకు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోండి. రెండో షేప్ బెల్ట్ ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. కింద ఒరిజినల్ క్లాత్ పెట్టాను, పైన లైనింగ్ క్లాత్, అంటే ఇది లైనింగ్ క్లాత్ లాగే ఉందిలేండి, లైనింగ్ క్లాత్ పెట్టాను. ఆ తర్వాత దళసరిగా ఉన్న క్లాత్ అయితే పెట్టాను. చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. నాకు కొంచెం అతుకులు పడ్డాయి, కరెక్ట్గా లేదనమాట, తక్కువ ఉంది, అందుకనే కొంచెం అతుకులు అయితే పడ్డాయి. కింద ఒరిజినల్ క్లాత్, ఆ పైన లైనింగ్ క్లాత్, ఆ పైన వేస్ట్ క్లాత్ పెట్టుకోవాలి. ఇలా మొత్తం కూడా వేస్ట్ క్లాత్ పెట్టుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఏం చేయాలంటే నాకు కొంచెం అతుకు పడుతుందండి ఇక్కడ, వదిలేస్తే ఫినిషింగ్ పోతుంది, అందుకని కరెక్ట్గా పెట్టేసుకుని కట్ చేసేస్తున్నాను. ఇటు సైడ్ కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి, ఇంకొక రెండో షేప్ బెల్ట్ అయితే కుట్టేద్దాం. కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, ఆ పైన దళసరి ఉన్న క్లాత్. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. చూడండి, ఎక్కువ తక్కువ రాకుండా చూసుకోండి. ఇలా అన్నమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఇలాగా, ఇలా స్ట్రైట్గా అయిపోయింది. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోండి. లోపల ఉన్న లైనింగ్ క్లాత్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా, ఇలాగా. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే.
ఇప్పుడు వచ్చేసి ఎదురు బదురు వచ్చిందో లేదో చెక్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇక్కడ నేను వచ్చేసి హ్యాండ్ దగ్గర హెమ్మింగ్ పట్టీ కోసం ఒకటి పావు ఇంచులు ఉంచేసుకున్నాను కదా, ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేస్తున్నాను, పోగులు బయటకు రాకుండా ఫోల్డ్ చేసుకుని హెమ్మింగ్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా అంతే, ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసేసుకుందాం. ఇలా పట్టేసుకోండి, ఇక్కడ కరెక్ట్గా పట్టుకుని తిన్నగా స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలా పట్టేసుకుని ఇక్కడ కూడా స్టిచ్ వేసేసుకోవాలి. ఇది కూడా అయిపోయింది, పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ కరెక్ట్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టు వేసేసుకోండి. ఇక్కడ కూడా ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ని పట్టేసుకోండి. ఈ బ్లౌజ్కి నడుము లూజ్ వచ్చేసి ముప్పై రెండు ఇంచుల దాకా ఉందండి. అదే చెస్ట్ లూజ్ వచ్చేసి నలభై ఇంచులు, నల ఇరవైన్నర అంటే ఇరవై ఇరవైన్నర అంటే నలభై ఒకటి అనమాట. నలభై ఒక ఇంచులు ఉంది, అంటే తొమ్మిది ఇంచులు తేడా నడుము లూజుకి చెస్ట్ లూజుకి. ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసేసుకుందాం. ఎటు నుంచి స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, కరెక్ట్గా వస్తుంది. ఇలా ఒక దాని మీద పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకోండి. రఫ్ ఇచ్చేసుకుని నడుము లూజుకి అదేవిధంగా చెస్ట్ లూజుకి పది ఇంచులు దగ్గర దగ్గర తొమ్మిది ఇంచులు డిఫరెన్స్ ఉన్నప్పుడు అసలు మనకి సైడ్ జాయింట్ ఎలా వస్తుంది ఇప్పుడు ఈ వీడియోలో మీకు క్లియర్గా తెలిసిపోతుంది. షేప్ బెల్ట్ను కూడా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎవరైనా కటింగ్ చూడకపోతే కింద లింక్ ఇస్తాను చూడండి ఎండ్ స్క్రీన్లో. ఇక్కడ కూడా అంతేనండి, ఇటు సైడ్ కూడా అంతే. షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. నాకు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి వచ్చింది, నేనైతే మూడు ఇంచుల వెడల్పుతో అయితే తీసేసుకుంటాను. ఫస్ట్ అయితే షేప్ బెల్ట్ని రెడీ చేసేసుకుంటున్నాను. ఇలా ఓపెన్ చేసుకుని ఫోల్డ్ చేసేయండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. అడుగు భాగంలో పెట్టేసుకోండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ అయితే చేసేసుకోండి ఇలాగా.
ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని మళ్ళీ ఇటువైపు కూడా తిప్పేసి ఇటు కూడా స్టిచ్ వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి, అంతే. చూసారా? ఇప్పుడు వచ్చేసి మనకి మిగిలిన పీస్ని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని ఒకటిన్నర ఇంచు వెడల్పుతో తీసేసుకుని ఉక్సు పట్టి కూడా కుట్టేసుకుంటాను. ఉక్సు పట్టి కుట్టుకునే ముందు మీరు ఏం చేయాలంటే కాజా పట్టి మీద పెట్టుకుని ఒకసారి చెక్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చిందా లేదా ఇలా చూసుకోవాలి. నాకు ఉక్సు పట్టి తక్కువ వచ్చిందండి, కాజా పట్టి ఎక్కువ వచ్చింది. అంటే నేను డాట్ దగ్గర కరెక్ట్గానే మ్యాచ్ అయింది, షేప్ బెల్ట్ దగ్గర మ్యాచ్ అవ్వలేదనమాట. అంటే నేను ఎక్కువ ఖర్చులు పెట్టేసుకుని కుట్టేసినట్టున్నాను. ఇప్పుడు కొంచెం ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసుకుని ఖర్చులు తక్కువ పెట్టుకుని కుడితే అప్పుడు మనకి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి అలాగే జరుగుతాయి, అదేం పెద్ద పొరపాటు ఏం కాదు. కుట్టేటప్పుడు కొంచెం అలా లోపలికి వెళ్ళిపోతున్నట్టు అని ఉంటుంది. కొంచెం ఓపెన్ చేసేసుకుని నేను మరీ లోపలికి ఇచ్చేసాను అనమాట. ఎక్కువ షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు కొంచెం ఇలా ఓపెన్ చేసుకోవాలి. ముందు డాట్ డాట్ మ్యాచ్ అవ్వాలండి. నెక్ దగ్గర పెట్టేసుకోండి ఫస్ట్. డాట్ డాట్ మ్యాచ్ అయిపోయిందంటే డాట్ దగ్గర ఏం ప్రాబ్లం లేనట్టే. అప్పుడు షేప్ బెల్ట్ దగ్గర చూసుకోవాలన్నమాట. కొన్నిసార్లు ఏంటంటే షేప్ బెల్ట్ కరెక్ట్గా ఉంటుంది, డాట్ ఒకటే అటు ఇటు అవుతుంది. అప్పుడు మళ్ళీ ఇప్పేసి కుట్టుకోవాలి. అందుకని నేను కాజా పట్టి మీద ఉక్సు పట్టి పెట్టుకుని చూడాలంటున్నాను. కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇంకో ఇలా ఓపెన్ చేసాం కదా, మళ్ళీ ఫోల్డ్ చేసేద్దాం. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ కూడా ఏమైనా పోగులు ఉంటే కట్ చేసేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. దీని మీద ఇలా పెట్టేసుకుని ఇది వచ్చి ఉక్సు పట్టి అండి, డాట్ పెట్టేసుకోండి. ఇలాగా డాట్ పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంతా కూడా ఒకటిన్నర ఇంచ్ అంతా కూడా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అయిపోయింది. దీని మీద ఒక దాని మీద ఇలా పెట్టేసుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి మొత్తం కూడా కరెక్ట్గా పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని డాట్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే కిందకి దిగిపోయినట్టు ఉండదు, మంచి షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని నేను కట్ చేసుకోమని చెప్తాను కదా కటింగ్లో, ఇప్పుడు నేను అదే చేస్తున్నాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని నీట్గా కూర ఉన్న క్లాత్ని రెడీ చేసుకుంటున్నాను. నడుము దగ్గర పట్టి అతకడానికి దీనిపైన ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసేసుకోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి, సరిపోతుంది. ఫ్రిల్లు పెట్టేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా అయిపోయింది. దీన్ని కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ అయినా సరే లేదంటే కొలతలైనా సరే ఏదైనా సరే కరెక్ట్గా పెట్టేసుకోండి. మెరూన్ కలర్ బ్లౌజ్ నేను కుట్టిన బ్లౌజేనండి, అందుకుని నడుము లూజు కరెక్ట్గానే ఉంటుంది. వాళ్ళు ఏమైనా విప్పితే కనుక మార్పులు రావచ్చు, కానీ వాళ్ళు ఏం విప్పలేదు సైడ్ జాయింట్, అందుకని నేను ఇలా వేసేసుకుంటున్నాను. వేరే వాళ్ళు కుట్టిందైతే నడుముని నాలుగు భాగాలు చేసుకుని మార్కింగ్ వేసుకోవాలి, అప్పుడు ఒకవైపుకి లాగేసినట్టు ఉండదన్నమాట. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇప్పుడు వచ్చేసి దీనిపైన ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నెక్ దగ్గర స్లోప్ ఇవ్వండి, భుజాల్లోకి కలిపేసేయండి, భుజాలు జారకుండా ఉంటాయి. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇలా క్రాస్గా వేసేసుకోండి. ఇప్పుడు క్రాస్కున్న క్లాత్ని నేను కటింగ్లోనే కట్ చేసుకుని రెండు క్రాసులు ఆపోజిట్లో పెట్టేసుకుని, ఒక పీస్ క్రాసు ఇంకో పీస్ క్రాసు ఆపోజిట్లో పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. నేను సెల్ఫ్ పైపింగ్ వేస్తున్నాను, భుజాలు జారవు అలా చేస్తే. ఇది ప్లెయిన్ క్లాత్ కదా, ఇట్టే జారిపోతాయి. నాకు కొంచెం తక్కువ అవుతుంది అనిపిస్తుంది, అందుకని ఇంకొక పీస్ అయితే తీసుకుంటున్నాను. ఇలాగా ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేద్దాము. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక చేతి వాళ్ళని బట్టి ఎడమ చేతి వైపు పెట్టేసుకుని, నేనైతే ఎడమ చేతి అయితే నాకు వాలు బాగుంటుంది. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేశాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను ఇలాగా ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నా. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుంటే నీకు నార్మల్ పాదంతో ఈజీగా వచ్చేస్తుంది అనమాట. లేదంటే థ్రెడ్ మీద కుట్టు పడిపోతుంది ఈ నెంబర్ లేకపోతే. ఇలాగా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా రెండో వైపు మీరు హెమ్మింగ్ చేసుకుంటారా లేదంటే ఇంకా పైపింగ్ వే పైపింగే కుట్టు వేసేసుకుంటారా అనేది పూర్తిగా మీ చాయిస్. ఇలా అనమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని చూసారు కదా ఎలా వస్తుందో, అలాగా చాలా నీట్గా వచ్చేస్తుందండి. చూడండి ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కూడా కట్ చేసుకుని ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. అంతే, రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా ఇలాగా ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇది డైలీ వేర్ శారీ మీద బ్లౌజ్ అండి, అందుకని వీళ్ళు హెమ్మింగ్ చేయించుకోరనమాట. ఊడిపోతుంది, వద్దు, ఎక్కువ రోజు రాదు, కుట్టు వేసామని అడుగుతారు. అందు కుట్టు వేసేసుకుని ఐరన్ చేసుకున్నాం అనుకోండి, మంచి ఫినిషింగ్ వచ్చేస్తుంది. ఇలా మొత్తం ఐరన్ మాకు వద్దక్క, మాకు అంత డబ్బులు ఇవ్వరు, ఐరన్ కూడా వేస్ట్ అనుకుంటే వదిలేసేయండి. వేస్తే మనకే మంచి పేరు వస్తుందని నేను చెప్తున్నాను అనమాట. అయిపోయింది చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో రౌండ్గా. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేద్దాం. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. ఈ టూ భుజాలు, రెండు భుజాలు కూడా కరెక్ట్గా ఉండాలి, లేదంటే ఒక భుజం ఎక్కువ వస్తుంది, ఒక భుజం తక్కువ వచ్చి ఇంకో భుజం వచ్చేసి మనకి జారిపోతుంది అనమాట. అలాగా ఇప్పుడు నాకు హ్యాండ్ దగ్గర కొంచెం అతుకులు పడతాయండి, అతుకులు కూడా వేసేస్తాను. అతుకుల కోసం నాలుగు లేయర్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇలాగా జాయిన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి ఇలాగా. తర్వాత ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇంకొకటి టాప్ స్టిచ్ కూడా వేసేసేయండి, అయిపోతుంది. ఇప్పుడు నేను హ్యాండ్స్ని జాయిన్ చేస్తున్నాను. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూడాలండి, ఓకేనా? ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూడాలి. నేను అలాగే మిడిల్లో పెట్టుకుని నా వైపుకి ఫస్ట్ ఒక కుట్టు వేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇంకొక వైపుకి ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక వైపుకి స్టిచ్ వేసేయండి, సరిపోతుంది. ఇలాగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు.
ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. రెండో హ్యాండ్ కూడా అంతే. ఒకసారి మా అవతల వైపుకి అయిపోయింది కదా, ఈసారి మన వైపుకి అనమాట. అందుకు నేను మార్కింగ్ వేసుకుంటాను, ఏది ఫ్రంట్ వస్తుంది ఏది బ్యాక్ వస్తుంది. తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే కరెక్ట్గా ఇలా ఈక్వల్గా పెట్టేసుకుని సగానికి ఫోల్డ్ చేసేసేయండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజు రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇలా పట్టేసుకుని ఇలాగా ఆర్మ్ లూజు ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోయి తర్వాత వచ్చేసి ఇక్కడ నడుము దగ్గర చూసారా, నడుము దగ్గర చూడండి, నడుము దగ్గరలోనే క్రాస్గా వచ్చింది, చెస్ట్ దగ్గర క్రాస్గా రాలేదు. అందుకనే చెప్తున్నా నేను మీకు, నడుము దగ్గర మాత్రమే క్రాస్గా వస్తుంది, చెస్ట్ దగ్గర లూజ్ రావటాలు టైట్ రావటాలు అవి ఏమి ఉండవు. జస్ట్ నడుము దగ్గర మాత్రమే, ఆ ప్లేస్లోనే నడుము కింద దగ్గర మాత్రమే, చెస్ట్ దగ్గర వంకరగా రాలేదు, మిగతాదంతా కూడా స్ట్రైట్గా వచ్చింది. ఇదొక విషయం బాగా గమనించండి. ఇక్కడ కొంచెం నీట్గా కట్ చేసేసుకుందాం, ఎక్కువ తక్కువ వచ్చింది కదా, అతుకులు వేసాం కదా అందుకుని. చూసారా ఎంత తిన్నగా వచ్చేసిందో కుట్టు అనేది, నడుము దగ్గరికి వచ్చేసరికి మాత్రమే క్రాస్గా వచ్చింది తప్ప మిగతా చోటు రాలేదు. మళ్ళీ ఒకసారి చూపిస్తాను రెండో వైపు. చూసారా, ఇలాగ హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగ ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చూడండి ఎంత తిన్నగా వస్తుందో చూడండి కుట్టు, చూసారా ఎంత తిన్నగా వచ్చింది. ఇక్కడ నడుము దగ్గర మాత్రమే కొంచెం క్రాస్ వచ్చింది, ఎందుకంటే నడుము లూజుకి చెస్ట్ లూజుకి తొమ్మిది ఇంచులు తేడా ఉంది. ఫిట్టింగ్ ఎలా వస్తుందని డౌటే పడక్కర్లేదు. మన మెథడ్లో కట్ చేస్తే అసలు వంకర రాదండి, కుట్టు అనేది తిన్నగా వస్తుంది. ఈ కింద లేయరు పైన లేయరు టచ్ అయిన తోట ఒక స్టిచ్ వేసుకుని క్లాత్ని కట్ చేసుకోండి. ఎక్కువ తక్కువ ఉంది కదా, నీట్గా కట్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.